Hello hi welcome back to my channel, it's me Nagalakshmi. ఈరోజు బంగినపల్లి మామిడి పండ్లు ట్రేలో మక్క పెట్టినాం. Three days after three days తర్వాతకి ఓపెన్ చేస్తున్నాం.
చిన్నవి మంచిగా ఉంటాయి పండ్లు.
ఇవి ఏం పండ్లు అంటారు?
దస దసరి.
ఏం పండు?
దసరి, మల్లిక, దసరి అన్నీ ఉన్నాయి అట్లా.
చిన్నవాటికి ఎక్కువ అయిపోయిందా వేడి? ఆ పెద్ద అన్నీ బంగినపల్లి మామిడి పండ్లు, చిన్నవి వచ్చేసి అన్ని రసాలు. రసాలు చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే మామిడి పళ్ళు అన్నీ మంచిగా ఒకదానిపైన ఒకటి పేర్చి పేపర్ పేపర్ వేసి త్రీ త్రీ స్టెప్స్ వేయాలి. వేసిన తర్వాతకి క్లోజ్ చేసి త్రీ డేస్ వరకు ఓపెన్ చేయొద్దు. ఆ వేడికి మంచిగా ఎర్రగా అవుతాయి, మంచిగా చాలా బాగుంటాయి, తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను వేయలేదు ఫ్రెండ్స్, మా తమ్ముడు వేసిండు. పండ్లు బండబెట్టినామని చెప్పేసి అంటే ఆ అత్తగారింటి కాంచి అమ్మగారింటికి వచ్చినాం. మా ఛానల్ని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తాం, చూడండి. అందరూ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాం, కంటెంట్ వీడియోస్. మీకు మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికి బాక్స్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ బయటికి తీసేసినాం. త్రీ డేస్ కంటే ఎక్కువ రోజులు ఉంటే ఖరాబ్ అవుతాయి ఫ్రెండ్స్. అన్నీ తీసి ఒక గిన్నెలో పెట్టి
మరి తీయకపోతే పోయి పాచ పోయానా కడుక్కొచ్చి.
ఒక మ్యాంగోని కడుక్కొచ్చి మంచిగా నీట్గా ఒకటి కట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఎట్లున్నాయి ఫ్రెండ్స్ మామిడి పండ్లు? మీరు కూడా తప్పకుండా తినండి, వేసవికాలం సీజనల్ ఫ్రూట్ కదా, చాలా బాగుంటాయి.
ఎక్కువగా చాలు ఇక కొంచెం.
ఈ బంగినపల్లి ఫ్రూట్ కంటే రసాలు, మల్లిక ఇవే కొంచెం స్వీట్గా ఉంటాయి. ఇది కొంచెం సప్పగానే ఉంటాయి.
మామిడికాయ మొత్తం ఖరాబ్ చేస్తున్నా.
కాకపోతే అందరు వీటిని ఎక్కువ ఇష్టపడుతుంటారు. రసాల కంటే ఎక్కువ వీటిని ఇష్టపడుతుంటారు కదా.
టేస్ట్ చేయి.
అందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe with share with families and friends.
మామిడికాయ మొత్తం ఖరాబ్ చేస్తుంది. కిలో నూట నలభై రూపాయలు అమ్ముతారు. మూడో కాయలు వస్తాయి నీకు నూట అరవై. చక్కు గట్లనే వస్తుంది చక్కు అంటే.
ఒకటి టేస్ట్ చేసి చూద్దామని చెప్పేసి కట్ చేసినాం. అంటే ఫ్రూట్ లోపల మంచిగా రెడ్గా అయిందా లేదా అని చెప్పేసి.
అచ్చా, ఈ మామిడి Summer special కాబట్టి చాలా బాగుంటుంది.
బాగుంది friends. Please do subscribe, like, share.
బాబా బాబా.